నీవు ధనవంతుడిగా మారకుండా ఎవరూ ఆపలేరు. నీ అదృష్టం మారే సమయం వచ్చేసింది. ఇదే ఆ క్షణం. మా లక్ష్మి స్వయంగా నీ జీవిత ద్వారం వద్ద నిలబడి, ఇప్పుడు నీ జీవితంలో నీవు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న అన్నీ నేను నింపడానికి వచ్చాను అని చెబుతోంది. నీవు ఇంతకాలం పోరాడావు, బాధలు సహించావు, అవమానాలు భరించావు, అప్పులతో పోరాడుతూ వచ్చావు మరియు కొన్నిసార్లు ఓడిపోయినట్టు కూడా అనిపించింది. కాని నీ ఆత్మ ఓడిపోవాల్సిన వాళ్లలో ఒక్కడిది కాదు. నీవు పుట్టుకతోనే విజేతవి. ఇప్పటివరకు పరిస్థితులు నీ శక్తిని కప్పి ఉంచాయి. మా లక్ష్మీ చెబుతోంది, ఇక నీ జీవితంలో ధనం, సంపద, అవకాశాలు మరియు అద్భుతాల అలుపెరుగని తుఫాను రానుంది. దానిని ఏ శక్తి కూడా ఆపలేదు. మరియు ఇది నీ భాగ్యం యొక్క కొత్త అధ్యాయం. ఆ అధ్యాయం ఎక్కడ నీ చేతులు ఖాళీగా ఉండవు, జేబు ఖాళీగా ఉండదు మరియు గుండెలో భయం ఉండదు. నీ అదృష్టం ఇక త్వరగా మారబోతోంది. కొంతకాలం క్రితం నిన్ను తక్కువగా భావించినవాళ్లు, నిన్ను చూసి నవ్వినవాళ్లు ఇక నీ పురోగతి చూసి ఆశ్చర్యపోతారు. నీవు నీ కష్టం, నీ మంచి నియత్ మరియు నీ ఓర్పుతో మా లక్ష్మిని సంతోషపెట్టావు. మరియు లక్ష్మి సంతోషించినప్పుడు జీవితంలో ధనం కేవలం రాదు, కురుస్తుంది. ఒక్కొక్కటిగా మార్గాలు తెరుచుకుంటాయి, ఒక్కొక్కటిగా అవకాశాలు కనిపిస్తాయి, ఒక్కొక్కటిగా అడ్డంకులు తొలగిపోతాయి. నీ భుజాలపై నుండి భారం దిగిపోతుంది. నీ ఇంటి నుండి దురదృష్టం వెళ్ళిపోతుంది. నీ అదృష్టం యొక్క తాళం ఇక తెరుచుకుంటుంది. ఈ ప్రయాణం ఇప్పుడే ప్రారంభమైంది. మరియు మా లక్ష్మి నీవు పూర్తి విశ్వాసంతో ఈ శుభశక్తిని ఆహ్వానించమని కోరుతోంది. ఎందుకంటే భాగ్యం నవ్విన వ్యక్తిపై ప్రపంచంలోని ఏ శక్తి కూడా ఏమీ చేయలేదు. నీ జీవితంలో ఇక ఆ మార్పు రానుంది. దానికి సంకేతాలు ఎప్పటినుండో నీకు వస్తున్నాయి, కాని నీవు అర్థం చేసుకోలేదు. కొన్నిసార్లు ఒక్కసారిగా మనసులో ఏదో మెరిసిపోవడం, కొన్నిసార్లు కారణం లేకుండా గుండెలో ఆశ ఉబికి రావడం, కొన్నిసార్లు కలల్లో సంకేతాలు రావడం, ఇవన్నీ మా లక్ష్మి సందేశాలే. ఆమె నీకు దగ్గరగా వస్తోందని. ఇక ఆ సమయం వచ్చేసింది. ఈ సంకేతాలు వాస్తవికతగా మారబోతున్నాయి. మా లక్ష్మి చెబుతోంది, నీ అదృష్టం యొక్క చక్రం వేగంగా తిరగబోతోంది. నీవు ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ధనం, సౌభాగ్యం మరియు విజయం నీవైపు వస్తున్నాయి. ఇక నీ కష్టం వృధా కాదు. ఇక నీవు ఎవరి ముందు తల వంచాల్సిన అవసరం లేదు. ఇక ఏ అడ్డంకీ నిన్ను ఆపలేదు. నీ జీవితంలో ఉన్న అడ్డంకులు అప్పులైనా, ఉద్యోగంలో ఆటంకమైనా, సంబంధాల్లో ఒత్తిడైనా, వ్యాపారంలో మందగమైనా లేదా ఆర్థిక కొరతైనా ఇవన్నీ ముగిసిపోతున్నాయి. ఎందుకంటే లక్ష్మి కృపచూపినప్పుడు ముందు దురదృష్టాన్ని తొలగిస్తుంది, తర్వాత సౌభాగ్యాన్ని స్థిరపరుస్తుంది. నీ ఇంట్లో ఇక ఆ శక్తి ప్రవేశిస్తోంది. అది ధనం, సంపద, కొత్త అవకాశాలు మరియు నిరంతర పురోగతి మార్గాన్ని తెరుస్తుంది.
సంవత్సరాలుగా పోరాడుతున్న విషయాలు ఇక అకస్మాత్తుగా సులువుగా అనిపిస్తాయి. ఎక్కడ ముందు నీవు తలుపు తట్టేవావో జవాబు రాలేదో ఇక అదే వాళ్లు నిన్ను స్వయంగా సంప్రదిస్తారు. ఎక్కడ ముందు పోరాడేవావో అక్కడ ఇక విజయం సహజంగా లభిస్తుంది. మా లక్ష్మి నీకు చెప్పాలనుకుంటోంది, నీ కర్మలతో, నీ నిజాయితీతో, నీ మంచి నియత్తో మరియు నీ సహనశక్తితో నన్ను సంతోషపెట్టావు. ఇక నీకు ఫలితం తప్పకుండా లభిస్తుంది. ఈ ఆశీర్వాదం కేవలం ధనానికి పరిమితం కాదు. ఇది నీ వ్యక్తిత్వాన్ని మెరిపిస్తుంది. ఇది నీకు గౌరవాన్నిస్తుంది. ఇది నిన్నొక అలాంటి స్థితికి తీసుకెళ్తుంది, ఎక్కడ వాళ్లు నీ అభిప్రాయాన్ని, నీ నిర్ణయాలను మరియు నీ మాటలను గౌరవిస్తారు. నీ అదృష్టం మారే ప్రక్రియ ప్రారంభమైంది. ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఇక కేవలం ముందుకు సాగే సమయం, వేగంగా, ఆత్మవిశ్వాసంతో. నీవు జీవితంలో సహించిన బాధలు వ్యర్థం కాలేదు. ఎవరూ చూడలేదు, అయినా మా లక్ష్మి చూసింది. నీవు రాత్రి ఒంటరిగా కూర్చుని ఈ పోరాటం ఎప్పటిదాకా అని ఆలోచించినప్పుడు, నీకు కోరిక ఉన్నా ఎవరి నుండి సహాయం అడగనప్పుడు, నీవు ఇతరుల సంతోషం కోసం తనను తాను బలహీనంగా చూపినప్పుడు, నీవు పగిలిపోయి కూడా ఇతరులకు ధైర్యమిచ్చినప్పుడు, నీవు ఏ లాభాపేక్ష లేకుండా మంచి కర్మలు చేసినప్పుడు, ఇవన్నీ నిన్ను ఆ పుణ్యానికి అర్హుడిగా చేశాయి. అందుకే ఇవాళ మా లక్ష్మి నీ జీవితంలో తన దివ్యకాంతిని నింపడానికి వచ్చింది. ఆమె చెబుతోంది, నీ సమయం మారిపోయింది. ఇక నీవు సహించిన దానికి 100 రెట్లు మంచి తిరిగి వస్తుంది. ఇక నీ జీవితంలో జరిగేదంతా నీకు అనుకూలంగా ఉంటుంది. నీకు వ్యతిరేకంగా వీస్తున్న ప్రతి గాలి ఇక నీకు అనుకూలంగా వీస్తుంది. ఎక్కడ నీవు ఓడిపోవాలనుకున్నావో అక్కడే విజయం నిన్ను పిలుస్తుంది. నీ అదృష్టం యొక్క తలుపులు మూసి ఉన్నాయి కాదు, కేవలం ఆలస్యం ఉంది. మరియు ఆ ఆలస్యం ఇక ముగిసింది. ఇక తలుపులు కేవలం తెరుచుకోవు, పూర్తిగా పగిలి తెరుచుకుంటాయి. తద్వారా ఏ అవకాశం కూడా నిన్ను వదిలివెళ్లదు. నీవు జీవితంలో ఎన్ని తప్పులు చేసినా మా లక్ష్మి నిన్ను క్షమించింది. ఎందుకంటే నీ హృదయం శుద్ధం మరియు నియత్ స్వచ్ఛంగా ఉన్న చోట లక్ష్మి శాశ్వతంగా నిలుస్తుంది. ఇక నీకు ఆ అద్భుతాలు అనుభవమవుతాయి. వాటిని చూసి నీవే ఇది నిజంగానే నాతో జరుగుతోందా అని ఆలోచిస్తావు. నీకు అకస్మాత్తుగా లభిస్తాయి కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు, కొత్త ఆదాయం, కొత్త ప్రేరణ, కొత్త శక్తి, కొత్త సహకారులు, కొత్త ఆత్మవిశ్వాసం. ఎప్పుడో నిన్ను అజ్ఞాతం చేసినవాళ్లు ఇక నీ విజయం చూసి ఆశ్చర్యపోతారు. నీ ఎగతాళి చేసినవాళ్లు మౌనంగా ఉంటారు. ఎప్పుడో నీకు వ్యతిరేకంగా ఉన్నవాళ్లు ఇక నీవైపు వస్తారు. నీ వ్యక్తిత్వంలో ఇక ఒక అలాంటి మెరుపు వస్తుంది. అది ధనం, సౌభాగ్యం మరియు విజయాన్ని ఆకర్షిస్తుంది. నీవు ఎక్కడ నిలబడినా వాళ్లు నిన్ను గమనిస్తారు. నీవు ఏ పని ప్రారంభించినా అది ముందుకు సాగుతుంది.